నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, బంధువులకు మరియు ముఖ్యంగా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఈరోజు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నందు ఏడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అందరికీ మీడియా ద్వారా మా ఆహ్వానాన్ని తెలుపుతున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమయ్యేటటువంటి మా ఏడవ వార్షికోత్సవంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాల్గొని మా చిన్నారులు ప్రదర్శించే ఎన్నో అద్భుతమైనటువంటి ప్రదర్శనలను వీక్షించి మా ప్రోగ్రాంను సక్సెస్ చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాము.
ఈరోజు మన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నందు ఏడవ వార్షికోత్సవాన్ని రంగ అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ముఖ్యంగా మా విద్యార్థుల తల్లిదండ్రులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, మీడియా మిత్రులు, అభిమానులు అందరూ కూడా వచ్చి మా విద్యార్థులు ప్రదర్శించు నృత్యాలను, మా విద్యార్థులు ఆకర్షణగా నిలిచే ఈ ప్రోగ్రాం అంతా కూడా వీక్షించాలని, ఖచ్చితంగా ఈరోజు జరగబో ప్రోగ్రాం ఐదు గంటల పదహైదు నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించి మా క్యాంపస్కు విచ్చేసి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ ప్రతాప్ రెడ్డి.
అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం ఐదు గంటల పదహైదు నిమిషాలకు మా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఏడవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఏడవ వార్షికోత్సవం కూడా అదేవిధంగా నిర్వహించడం జరుగుతున్నది. కావున మా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ మేనేజ్మెంట్కు వెనక నుండి మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మరీ ముఖ్యంగా పాత్రికేయులకు ప్రతి ఒక్కరికి ఇదే మా ఆహ్వానంగా భావించి మీరందరూ మీ సమయాన్ని మా కోసం కేటాయించి ఈరోజు మా ఏడవ వార్షికోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off మీ కేవీ చలపతి.